మీకందరికీ శుభోదయం. ఈరోజు మే ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి జయంతి. ఈరోజు అమ్మవారు సాక్షాత్తు శ్రీ జగన్మాత పార్వతీమాత అంశగా భూలోకంలోనూ ఆవిడ అవతరించింది. పెనుగొండ క్షేత్రం, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ క్షేత్రంలో ఆవిడ నిజంగా పుట్టింది. ఇది ఎవరు కల్పించి రాసిన చరిత్ర కాదు, నిజంగా జరిగిన చరిత్రే. సుమారుగా ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగిందని పురాణాల ప్రకారం చదివాను నేను. అందుకని అమ్మవారిని అందరూ కూడాను పూజించుకోవాలి. ఈరోజు అమ్మవారిని తలుచుకోవాలి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై. ఈరోజు అమ్మవారి జయంతి సందర్భంగా మా గుమ్మంలో ఉన్న ఈ చెట్టు పూలు విరబూసేసింది మొత్తం. నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి జయంతి సందర్భంగా నేను ఇంత మంచి చూస్తున్నాను, ఇంత మంచి సీన్ చూస్తున్నాను ఇక్కడికి వచ్చి బయటకు వచ్చి అని చాలా సంతోషంగాను మీతోటి చెప్తున్నాను. అమ్మవారి శ్లోకం అందరూ కూడాను నేర్చుకోవచ్చు, పాడచ్చు. ఆ శ్లోకం చిన్న శ్లోకం నేను చదువుతాను, వినండి. ఓం కైలాసాచల సన్నిభే గిరిపురే సౌవర్ణ శృంగే మహాస్తంభోద్యన్మణిమంటపే సురతరు ప్రాంతే చ సింహాసనే ఆసీనాం సకలామలార్చితపదాం భక్తార్ధి విధ్వంసినీం వందే వాసవి కన్యకాం స్మితముఖీం సర్వార్ధదామంబికాం. ఓం నమస్తే వాసవీ దేవి నమస్తే విశ్వరూపిణి నమస్తేద్భుత సంయుక్తావణి కన్యా నమో నమః వాసవి తే నమో నమః. జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. శ్రీ నగరేశ్వర స్వామి కీ జై. శ్రీ మహిషాసురమర్దిని మాతా కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. వాసవి మాత కాపాడు, లోకాన్నంతా చల్లగా కాపాడు తల్లి. పాహిమాం పాహిమాం.